వరద బాధితులకు అన్ని విధాలా కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుంది. ముంపుకు గురైన ప్రజలకు నిత్యావసరాలు అందించడంతో పాటు పశువుల కోసం 200 టన్నుల పశుగ్రాసం కూడా పంపిణీకి సిద్ధం చేస్తున్నాం. పార్టీలు వివక్ష చూపకుండా వరద సహాయక చర్యలు అందించి అసలైన ప్రజాప్రభుత్వానికి నిర్వచనం అంటే ఏంటో ఆచరణలో చూపిస్తున్నాం. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. వరద ముంపుకు గురైనటువంటి ప్రజలకు కూటమి ప్రభుత్వం తరపున అన్ని విధాలా అండగా నిలుస్తున్నామని, నష్టపోయిన వాళ్ళు వైసీపీ పార్టీకి చెందిన వారైనా సరే వారికి కూడా ఎలాంటి వివక్ష చూపకుండా అన్ని రకాల సహాయక చర్యలు అందించి కూటమి ప్రభుత్వం అంటే అసలైన ప్రజాప్రభుత్వం అని నిరూపిస్తున్నామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఏలూరు రూరల్, పెదపాడు మండలాల్లో ముంపుకు గురైన గ్రామస్తులకు తక్షణ వరద సహాయం కింద 25 కేజీల బియ్యము, కేజీ వంట నూనె, కేజీ పంచదార, కేజీ కందిపప్పు, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళాదుంపలతో పాటు లీటర్ పాల చొప్పున కూడా అందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా పశువులకు మేత లేకుండా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో దాదాపు 200 టన్నుల పశుగ్రాసాన్ని తెప్పించి పాడి రైతులకు అందించేలా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు. వరద సహాయక చర్యల్లో ఎలాంటి పార్టీల భేదం చూపకుండా సహాయక చర్యలు అందించి గత వైసీపీ నాయకులు సైతం ప్రజాప్రభుత్వానికి నిర్వచనం తెలుసుకునేలా సహాయక చర్యలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. వరద ముంపు తీవ్రత మరింత పెరిగితే గ్రామస్తులను తరలించడానికి పునరావాస శిబిరాలను కూడా సిద్ధం చేశామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదపాడు మండల పార్టీ అధ్యక్షులు లావేటి శ్రీనివాస్, క్లస్టర్ ఇన్ఛార్జ్ గుత్తా అనిల్, మాజీ ఎంపీపీ మోరు శ్రావణి సహా పలువురు కూటమి నాయకులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
హ్యాండ్ యాక్సిలరేటర్ సరిపోద్దిగా.
బియ్యం, కేజీ నూనె ప్యాకెట్, 2 కేజీలు ఉల్లిపాయలు, 2 కేజీలు బంగాళదుంప, ఒక కందిపప్పు ప్యాకెటు, పామాయిలు, పంచదార అన్నీ వస్తాయి. ప్రత్యేకంగా ఈరోజు సాయంత్రం నుంచి ఈ నీళ్లు తగ్గేదాకా పొద్దున్న 1 లీటరు, సాయంత్రం 1 లీటరు ప్రతి కుటుంబానికి కూడా పాలు కూడా ఇమ్మనమన్నాం. ఈ రోజు నుంచి పాలు కూడా పంచుతాడు యుగంధర్ గారు. ఇదేమి దొంగ ప్రభుత్వం కాదు, మొఖం చూసి ఇస్తానికి. వాళ్ళకు కూడా 1.5 ఇల్లు వాళ్ళ మునగైపోయినా వైఎస్ఆర్ లీడర్లు కూడా నీ ఒక్కడు కూడా వదిలిపెట్టద్దు. మొత్తం ఊరంతా మొత్తం నీకు అప్పు చెప్పాను. ఊర్లో పిల్లల జిల్లా జాగ్రత్త. కేజీకి ఒక్కొక్క గేదెకి 10 కేజీలు ఫీడ్ ఇస్తా. దూడ ఉంటే 5 కేజీలు ఇస్తా, ఆవు ఉంటే 10 కేజీలు ఇస్తా, ఆవు దూడ ఉంటే 5 కేజీలు ఇస్తా. ఆ ఫీడ్ కూడా తెచ్చుకుని మరి డాక్టర్ గారు జాగ్రత్తగా యుగంధర్ గారు ఏం చెబితే అది చేయండి. పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్ళు ఏంటి, పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి ఇళ్ళు ఏంటో కూడా మొత్తం ఎన్యూమరేట్ చేయండి. ఏ ఒక్కరిని వదిలిపెట్టద్దు. ఏమంటారు? మెడికల్ క్యాంప్ వాళ్ళు కూడా ఎనిమల్ డాక్టర్ మీద ఉన్నారు. మీకు ఇక్కడ మందు బిళ్ళలు కావాలంటే కూడా అది దాంట్లో ఉన్నారు నా కొడుకు. మరి క్యాంప్ ఉంటే ఓకే, లేకపోతే దాంట్లో కూడా మన దగ్గర ఉన్న తెచ్చా.
బాబు మాకు గొర్రె ఉంది, గొర్రె మేత కూడా దారలేదు బాబు.
గొర్రెలు కూడా ఫీడ్ మనం, గొర్రెలు కూడా ఫీడ్ ఇచ్చి. మీ గొర్రెలు ఎక్కడ ఉన్నాయి?
ఉండి బాబు, ఇక్కడే ఉంది.
మరి ఏ సైడ్ ట్రాక్టర్ పంపిస్తాను బయటికి వెళ్ళి బయట పెట్టు. కానీ కాదమ్మా, ట్రాక్టర్ని పురమాయిస్తా, కిరాయి మేము ఇచ్చుకుంటాం.
అదేలే బాబు, అదేలే అదేలే బాబు,
నీ తీసుకెళ్ళి ఎక్కడో ఒడ్డు ప్రాంతంలో పెడతా, ఏ బాధపడను.
అదేలే బాబు.
నీళ్ళు తగ్గిన తర్వాత తెచ్చుకో. వాటికి కూడా ఫీడ్ ఇస్తా. గొర్రెలకి మేకలు కూడా ఉన్నాయి. ఎవరన్నా మేకలు పెంచుకున్నా గొర్రెలు పెంచుకున్నా వాళ్ళకి కూడా ఉన్నాయి.
మీరు ఏది చెప్తే అది చేయడానికి కలెక్టర్ గారు సిద్ధంగా ఉన్నారు, ఎస్పీ గారు సిద్ధంగా ఉన్నారు, జిల్లా యంత్రాంగం ఉంది, మంత్రులు సిద్ధంగా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఇంకా పని చేయండి ప్రజల కోసం అంటున్నాడు. రాత్రి అనకుండా పగలనకుండా తిరుగుతున్నారు వాళ్ళు. జోరును వానలో బురదలో ప్రమాదాన్ని కూడా లెక్క చేయకుండా తిరుగుతున్నారు. నాయకులు కార్యకర్తలు కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మీరు కూడా ప్రజలను ఎట్లా కాపాడాలి, ఏం చేయాలో చూడండి. అక్కడ లోయర్ దగ్గర ఆంజనేయ గుడి దగ్గర కానీ ఆ తూములు వేయాలో ఏం వేయాలో ఈ వర్షాలు వరదలు తగ్గిన తర్వాత ఆలోచిద్దాం. అంతా 3 నెలల పసిపాప రాష్ట్రం, 3 నెలలే మనం వచ్చి
అవునండి.
వారి చేతకానితనం వల్ల ఎంత ఉపద్రవం వచ్చి పడిపోయింది మన మీద.
అవునండి. అవునండి.
లేకపోతే ఇంత పడదో ఎప్పుడు మనం చూడలేదు.
అవును. అవునండి.
నేను ఇంతకుముందు కూడా 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంత మునిగిందా పనికి?
లేదండి. లేదండి.
జాగ్రత్తగా చూసుకోండి అన్నీ. మన జిల్లానే
వాటర్ వర్షం తగ్గే అవకాశం తగ్గుతుంది.
వర్షం అంటే రిస్క్ అంతా ఇంకా వాటర్ వల్ల ఎంత ఇంటేక్ వస్తుందో దాని మీద ఉంది.
ఈ రెయిన్కి అయితే ఏం లెక్క చేయదు సార్. ఈ ఉన్న రెయిన్కి ఈ మాత్రం పడితే కనుక ఇబ్బంది, కానీ పైకి కిందకి గ్యాప్ లేకుండా పడితే మాత్రం మళ్ళీ ఒకసారి ఇంకో ఊపు ఊపుతుంది. ఈ ఉన్నదైతే మాత్రం అసలు ఏ రకమైన ఇబ్బంది లేదు.
యాక్టివ్ ఉన్నారు కదా, ప్రొయాక్టివ్ ఉన్నారు కాబట్టి పబ్లిక్ ఏం
అది ఇక్కడే యాక్టివ్గా లేకపోయినా అక్కడికి వచ్చిన ప్రమాదం లేదు. నేటర్లు అందరూ కాసుకుంటున్నారు పాపం, ఇక్కడే ఉంటున్నారు నైట్ అంతా, డే అండ్ నైట్ అందరూ ఇదే జాబ్లో ఉన్నారు.
రిలీఫ్ క్యాంప్స్ కూడా
కలెక్టర్ గారు 200 టన్నులు పశువులకు కూడా దానా ఆర్డర్ చేశారు. నేను చెప్పాను ఆర్డీఓ గారికి, జేడీ గారికి 4 రోజులు మట్టి చెప్తున్నా, ఏమై ఇట్లా ఉంది సార్, తినడానికి గేదెకి కానీ ఆవుకు కానీ గడ్డి ఎక్కడ దొరుకుతుంది? ఎండు గడ్డి లేదు, పచ్చి గడ్డి లేదు, అవి పాలు ఇవ్వట్లా, అందుకని లీటర్ లీటర్ పాలు ఇచ్చామనేవాడు. ప్రతి ఇంటికి పొద్దున్న 1 లీటరు, సాయంత్రం 1 లీటరు.
ఇప్పుడు క్యాంప్ పెట్టున్నారు కదా నిన్న.
బుడమేరులో నుంచి వాటర్ వెళ్తుంటే ఈ చేపల చెరువు లిఫ్ట్ చేయడానికి వీళ్ళు పైపులు పెట్టారు. ఇప్పుడు ఆ పైపులే మాకు శాపాంతం అయిపోయి ఈ ముంపు వచ్చింది. వాటిలోంచి వాటర్ వచ్చేస్తుంది, మనం ఆపలేకపోతున్నాం. ఇప్పుడు ఇవి పెట్టిద్దాం
ఇప్పుడు తీసేయించడం బెటర్ తర్వాత.
ఇప్పుడు తీయలేము సార్. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత దానికి షట్టర్స్ పెట్టించమని చెప్పాలి.
లాకింగ్.
పైనుంచి చక్రం తిప్పితే క్లోజ్ అయిపోద్ది, ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోద్ది. అలా పెట్టామనుకోండి ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కూడా రాదు. ఇక దానికి కొబ్బరికాయ కూడా కొట్టలేదు. 80 లక్షలు బిల్ చేసుకుని అది పని చేయకుండా ఎంబీకి రికార్డ్ చేసేసి శాంక్షన్ పెట్టేసుకుని టెండర్ వేసేసుకుని పైపెచ్చి మా డబ్బులు ఇవ్వట్లేదు కోర్టులు వేశారు. ఎదురు ఎంత దారుణం అంటే సార్, సార్ మీరు కొద్దిగా దృష్టి పెట్టి ఇది విజిలెన్స్ మీరు రాసి మీరు కలెక్టర్ గారి ద్వారా పంపించి ఎంక్వైరీ చేయించి అసలు ఎంబుక్ రికార్డ్ చేయడం ఏంటి, టెండర్ పిలవడం ఏంటి, పని ఒక్క బకెట్ అని తీసాడా?
పెట్టండి ఆల్రెడీ.
80 లక్షలు సార్. మరి ఎదురు కోర్టుకు వెళ్ళడం, న్యాయస్థానం కూడా మోసం చేయడం, ఇంత దుర్మార్గమైనటువంటి పాలన ఎప్పుడు చూడమండి. ఒక్క బకెట్ కూడా తెలియదు అనుకోని.
అంత భయపెట్టేసి ఇప్పుడు వాడు సెక్షన్ ఆఫీసరు ఒక ఎమ్మెల్యేనో మంత్రో జిల్లా ఆఫీషియల్స్ గట్టిగా ఏయ్ చేయమని అంటుంటే వాళ్ళు ఏం మాట్లాడగలుగుతారు పాపం? ఏ భయానికి వంగి పెట్టేశారు. వాళ్ళు ఎదురు కోర్టుకు వేశారండి, మా బిల్లు లేదని. నిజాయితీగా పనిచేసిన వాళ్ళకేమో ఇవ్వకుండా ఆపారు, పనిచేయని వాళ్ళు ఏమో ఎదురు కోర్టు కేసు లాగేసుకుందామని ట్రై చేశారు. కొద్దిగా ఇవన్నీ పీస్ఫుల్గా వాతావరణం వచ్చిన తర్వాత కొద్దిగా మీరు ఎస్పీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎట్లా చేయాలి, న్యాయ ప్రకారం చేయండి. ఎవరి మీద కూడా అన్యాయంగా ఏమి చేయొద్దు సార్. న్యాయ ప్రకారమే తప్పు చేసిన మాత్రం వదిలిపెట్టద్దు. భవిష్యత్తులో భావితరాలు భయం ఉండాలి.
పర్లేదు, నేను చూసుకుంటాను.
గతం.